రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ వందేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా హిందూ సమ్మేళనం కార్యక్రమం ఏర్పాటు స్థానిక పాండురంగపేటలోని పద్మావతి కళ్యాణ మండపంలో సోమవారం రాత్రి ఘనంగా జరిగిన ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా దత్తపీఠాధిపతి శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ విచ్చేసి అనుగ్రహ భాషణం చేశారు. ఈ సందర్భంగా స్వామీజీ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ దేశభక్తి కలిగి ఉండాలని, హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలన్నారు. హిందువులు హిందూ సాంప్రదాయాన్ని గౌరవిస్తూ హిందూ ధర్మాన్ని కాపాడేందుకు కృషి చేయాలన్నారు. ముఖ్య అతిథిగా హాజరైన క్షేత్ర ప్రచారక్ భరత్ కుమార్ మాట్లాడుతూ హైందవ సమాజం అభివృద్ధి చెందాలని, సామాజిక సేవా కార్యక్రమాల్లో కీలక పాత్ర పోషించాలన్నారు. హైందవ సమాజం ప్రతి ఒక్కరి అభ్యున్నతి కోసం పనిచేస్తుందన్నారు. సమాజ వికాసానికి దోహదపడే కార్యక్రమాలు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ చేపడుతున్నట్లు చెప్పారు. హిందువులందరూ ఐక్యంగా ఉండాలని ఆయన అన్నారు. కార్యక్రమంలో కొత్త సుబ్రహ్మణ్యం, మునగాల శ్యామప్రసాద్, చంద్ర సరళ, తోటకూర వెంకటరమణారావు, ఎడ్లపాటి రఘునాథ బాబు, ఆర్ఎస్ఎస్ నగర సంచాలక్ కొల్లూరు సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
రోజు సమ్మేళనానికి నన్ను ఆహ్వానించినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. స్వామీజీ కార్యక్రమం 6 గంటలకి, గణసత్యానంద స్వామీజీ వారి కార్యక్రమం 6 గంటలకు ఉంది కాబట్టి ఈరోజు ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి కనుక నా గురించి ముందే చెప్పారు, పారిశ్రామికవేత్తనని. పారిశ్రామికవేత్తకు మాట్లాడటం చేత కాదు. అందువల్ల భరత్జీ గారు ఇచ్చే సందేశాన్ని విందామని నేను వచ్చాను. తప్పకుండా.
మతం లోపల ఆధ్యాత్మికతను తీసుకువచ్చి ప్రతి వ్యక్తిలో జాతీయ భావాన్ని కనుక నింపినట్టయితే ఈ దేశం ముందు ఉండేటువంటి అన్ని రకాల సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది. 100 సంవత్సరాల నుంచి సంఘం చేసేటువంటి ప్రయత్నం ఇదండి. Spiritualise the religion. కేవలం పూజ చేయడం మాత్రమే కాదు, పుణ్య కార్యము ఏ విధంగా చేయాలి, పుణ్యాన్ని ఏ విధంగా సంపాదించాలి, దేశం యొక్క బాధ్యతను ఏ విధంగా నిర్వహించాలి, మన ధర్మాన్ని ఏ విధంగా ఆచరించాలి, దీన్ని నేర్పేటువంటిది. అంటే సమాజం పట్ల స్పృహను కలిగించేటువంటిది. ఈ దేశం కేవలం మట్టి ముద్ద కాదు, మన యొక్క కన్న తల్లి అనేటువంటి భావాన్ని హృదయంలో నింపేది. అమెరికాలో మాట్లాడుతున్నప్పుడు వివేకానందుడు 2 ఉదాహరణలు చెప్పాడండి. ఒక విత్తనం నాటుతాము, ఆ మట్టిలో పెట్టిన తర్వాత విత్తనము మట్టిగా మారిపోతుందా? మారిపోతుందండి? మారదు. కానీ ఆ మట్టిలో ఉండేటువంటి సారం తీసుకుంటుంది, విత్తనం విత్తనంగానే ఉంటుంది. నీరు పోస్తాము, నీటిలో ఉండేటువంటి సారం తీసుకుంటుంది, విత్తనం విత్తనంగానే ఉంటుంది, నీటిగా మారిపోదు. ఎరువు వేస్తాము, ఎరువులో ఉండేటువంటి సారం తీసుకుంటుంది, విత్తనం విత్తనంగానే ఉంటుంది.
అంటే విత్తనం ఏ విధంగా అయితే మట్టిగా మారకుండా, నీటిగా మారకుండా, ఎరువుగా మారకుండా తనకు కావాల్సినటువంటి సారాన్ని తీసుకొని విత్తనం విత్తనంగానే ఉంటూ మొక్క అయి చెట్టు అయి కావాల్సినటువంటి ఫలాలను ఇస్తుందో, ప్రపంచంలో ఎక్కడ మంచి ఉన్నప్పటికీ ఆ మంచిని తీసుకునేటువంటి గుణం ఉండాలి. అంతేకాని చెప్పినట్టుగా మతం మారాల్సిన అవసరం లేదు.
పీఠాధిపతి జగద్గురువులు మరి శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి ఆగమనం గత 10 సంవత్సరాల క్రితం ఇదే tenaliలో 1,00,000 మందితో హనుమాన్ చాలీసా పారాయణ చేసి ప్రపంచ పటంలో tenali పట్టణాన్ని చూపించాం మనందరం. అటువంటి ప్రదేశానికి మళ్ళీ స్వామివారు ఇచ్చేసి ఈ సంక్రాంతిని 2026 నూతన సంవత్సర సంక్రాంతిని స్వామివారు మనల్ని తన దగ్గరికి పిలుచుకోకుండా స్వామివారే మన దగ్గరికి ఇచ్చేశారు. అటువంటి గొప్ప సంకల్పం స్వామివారు 10వ తారీఖు సాయంత్రం వచ్చారు. 17వ తేదీ సాయంత్రం వరకు పెదరావూరులో.
సాధువులు కాదు, వాళ్ళందరూ పీఠాధిపతులే, పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చారు. హరిహరపురంలో కైలాసాశ్రమం వాళ్ళు, పుష్పగిరి వాళ్ళు, మరి శ్రీశైలం పీఠాధిపతులు, వీళ్ళందరూ వచ్చారు. అందరికీ అదే చెప్పింది, ఒక తాటు మీద మనమంతా నిలుచుకుందాం. మీ ఉపాసన మార్గాలు ఏమున్నా ఇంట్లో పెట్టుకోండి, మీరు మఠమే చేసుకోండి, కానీ సంఘ జీవంతో ఉండేటప్పుడు మనం శివుడే ఎక్కువ, విష్ణువే ఎక్కువ, అమ్మవారే ఎక్కువ, ఈ ధర్మంలోనే వెళ్ళాలా, ఇదే నామం పెట్టుకోవాలా, అట్లనే ఉండాలా చెప్పకూడదు. మీరు అందరూ ఒకటే, మనము హిందువులందరూ ఒకటే అనే పరిస్థితి మనకు రావాలా. ఎందుకంటే ఇప్పుడు మనం ఏం చేయలేం, మనమంతా మనం కట్టుకున్నటువంటి ఆలయాలు కొట్టేస్తున్నారు. ఓకే సరే, చాలామంది కొట్టేశారు మనం ఒకప్పుడు, నిజమే. కానీ మన హృదయంలో పెట్టుకున్నటువంటి ఆలయం ఎవరూ కొట్టలేరు. అది ఎప్పుడు ఇక్కడ కట్టుకున్నాం, ఇది ఒక మహాక్షేత్రము. ఈ క్షేత్రజ్ఞుడు లోపల ఉండేటువంటి వాడు, వాడిని మనం ఏమీ చేయలేము. గంగమ్మ తల్లిని ఏం చేయగలరు వాళ్ళు? గంగమ్మ విగ్రహాన్ని పెట్టుకుంటే దాన్ని కొట్టేస్తారు, గంగమ్మని ఏం చేయలేరు కదా. బృందావనంలో పెట్టినటువంటి గుర్తులన్నీ కొట్టారు ఒక పరి. కానీ అక్కడ ఆ గోవర్ధన గిరిని ఏం చేయలేకపోయారు వాళ్ళు, అంత పెద్ద కొండని ఏం చేయలేకపోయారు. గోవర్ధన గిరినే ఒక సాక్షిగా ఉంది, గంగమ్మ తల్లి ఒక సాక్షిగా ఉంది. మనం ప్రకృతి దేవతలను పూజించేవాళ్ళు. ఏది ప్రకృతి దేవతను కొట్టుకొని రమ్మని చెప్పండి చూస్తాం. శివుణ్ణి కొట్టేమ, సూర్యుడిని కొట్టేయమనండి. శివ ఆకారంతో ఉండిన ఒక రాయిని ఏదో కొట్టేయగలరు, కానీ సూర్యుడిని కొట్టేయమనండి, చంద్రుడిని కొట్టేయమనండి, నక్షత్రాలను కొట్టేయమనండి, సముద్రాన్ని తీసేయమనండి చూస్తాం. ఒక ఒక పెద్ద మిషన్ పెట్టి తీసేయమని చెప్పండి, గంగమ్మ తల్లిని తీయమండి, మన కృష్ణానదిని తీయమని చెప్పండి, చూస్తాం. మనం అటువంటి దాంట్లకంతా మనం పూజ చేస్తున్నాం. గుర్తు కోసం ఒక విగ్రహాన్ని పెట్టుకుని తప్పేముంది మనకు? దాన్ని నువ్వు కొడితే ఇంకొక విగ్రహం పెట్టుకుంటావు, దాన్ని కొడితే ఇంకొక విగ్రహం పెట్టుకుంటావు, కొట్టే కొద్దీ ఎక్కువ పెట్టుకుంటాం మేము. మాకు ఇంకా మాకు చపలము, చలము, పట్టుదల, హఠము మాలో వచ్చేస్తుంది. అందుకని ఇది హిందువులందరూ ఒక్కటి కావాలి. ఈరోజు వాళ్ళకంతా 10 మంది పిల్లలు పుడుతున్నారు. ఏంది మీకు అలంకారం పోతుంది, అలంకారం పోతుంది, అన్యాయం అని చెప్పేసి 1 2 కంటున్నారు మీరు.